శ్రీకాంత్ రెడ్డి పటేల్ దగ్గరకు వచ్చింది అనమాట. చూడ్లా చూద్దాం అన్నట్లు. మండలేసా నెలకలుగా ఇక్కడ బిద్దర్ గిటంగ్ దగ్గర అవుతుంది. బార్డరే. అమ్ముతావు పటేల్? అమ్మవు. జాతరకైతే ఇస్తావు. నెలకల జాతరకి ఇస్తాడు. షోకి తెచ్చిండు అనమాట. ఈగల కోసానికి కొట్టుకుంటున్నాయి. దీనికి జత దొరికితే తీసుకుంటున్నావు కదా?
తీసుకుంటాను.
ఇట్లా పెద్ద గోపురం ఉండాలి, ఇంకో ఇట్లా
ఉండాలి, దీని సేమ్ సైజ్.
సేమ్ సైజ్ ఉండాలి, సేమ్ కొమ్ములు ఉండాలి, సేమ్ కలర్ ఉండాలి. అట్లా ఉంటే ఎంత దూరం అయినా సరే వస్తాం. మహారాష్ట్ర అయినా సరే. ఏం కాదు పట్టు, అట్లా ఏం కనిపిస్తలేదు అట్లా. పోనీ.
ఇదేదో పట్టేస్తుంది కాలు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కింద.